పాణ్యం అంటే మన గుర్తు ఒకటి సిమెంట్ ఫ్యాక్టరీ కావచ్చు. దానికంటే ముందు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదట పండ్ల నర్సరీ ఎక్కడైనా స్టార్ట్ అయిందంటే అది ఒక పాణ్యంలోనే. ఈరోజు రాజమండ్రి కడియం అనే చోట ప్రపంచ ప్రసిద్ధి చెంది ఉండొచ్చు, కానీ ఆ కడియం నర్సరీకి ఆద్యుడు తాతారావు. ఆ తాతారావు అనే
లేడు తాతారావు.
వ్యక్తి ఇక్కడ పాణ్యంలో బాబురావు వాళ్ళ జేజనాల దగ్గర వచ్చి ఈ మొక్కలు అంటుకట్టే విధానం ద్వారా నేర్చుకొని అక్కడ కడియంలో ఆ నర్సరీ ఆ స్థాయికి ప్రపంచ స్థాయికి ఎదిగిందంటే కారణం దాని మూలాలు, రూట్స్ ఎక్కడ ఉన్నాయంటే ఒక పాణ్యంలోనే. ఈరోజు పాణ్యం యొక్క మొక్కలు ఎంత ప్రసిద్ధి చెందంటే అప్రోచ్ విధానం మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వీళ్ళు చేసిన అప్రోచ్ విధానంలో కడతారు. సో దీనివల్ల ఏమంటే మొక్క స్థానిక పరిస్థితులకు వాతావరణానికి తట్టుకుని నిలబడుతుంది. వాళ్ళు చేసేటువంటి వెనిగర్ విధానంలో ప్రధానంగా అక్కడ వాడే యూరియా కావచ్చు లేదా ఇతర రసాయనాల నుండి మొక్క ఎదుగుదల ఉంటుంది. ఇక్కడి వాతావరణంకి వచ్చేసరికి ఆ ఎదుగుదల తగ్గిపోతుంది. కానీ ఇక్కడ పాణ్యంలో కట్టేటువంటి ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఈ అంటుకట్టు విధానం ద్వారా మనం అసలు కల్తీ ఈ రెండు కరెక్ట్ గుర్తించుకోగలిగితే దీని ద్వారా వచ్చేటువంటి మొక్క జీవితకాలం ఎక్కువ ఉంటుంది. నాకు కనీసం అంటే ఒక మూడు తరాలు కూర్చొని తినచ్చు. ఒక మూడు తరాల వరకు ఖచ్చితంగా దీని జీవితకాలం ఉంటుంది, సరైన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా. ముఖ్యంగా కేవలం మనం చెట్లు నాటాము నీళ్లు పోసామనే కాకుండా మనం సేంద్రియ పద్ధతిలో ఈ మొక్కల్ని సాగు చేస్తే మంచి ఆదాయం ఉంటుంది. ఎస్పెషల్లీ కర్నూలు జిల్లాలో బంగినిపల్లి మామిడి అంటారు. బనగానపల్లి నవాబులు డెవలప్ చేసినటువంటి బంగినిపల్లి మామిడి సినిమాలో కూడా పాట ఉంది, బంగినిపల్లి మామిడి పండు. ఆ రకంగా బంగినిపల్లి మామిడి పళ్ళకు ప్రసిద్ధి చెందింది ఈ పాణ్యం నర్సరీ. కాబట్టి ఎవరైనా మీకు మామిడి మొక్కలు కావాలనుకుంటే ఇక్కడ చాలా అద్భుతంగా కడతారు, మొక్కల జీవితకాలం బాగుంటుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే మనం భూమిలో నాటేటప్పుడు ఈ రెండు రకాలు ఉంటాయి కాబట్టి అసలు కల్తీ వాళ్ళు ఏ రకంగా నాటుకోవాలి, ఏ రకంగా గుర్తించాలి అని చెప్తారు. ఆ ప్రకారం ఇది చేసుకుంటే మనకు మూడు నుండి నాలుగో సంవత్సరం నుండి మంచి దిగుబడి వస్తుంది, వీటి జీవితకాలం బాగుంటుంది, ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి. పళ్ళలో రాజు ఎవరంటే మామిడి పళ్ళు అంటారు. ఆ మా మామిడి పళ్ళ రారాజు ఎవరంటే బంగినపల్లి మామిడి అని అంతగా ప్రసిద్ధి చెందింది. వాటికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ పాణ్యం నర్సరీ. ఇక్కడ చాలా నర్సరీలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి క్వాలిటీ అనేటువంటి మొక్కలు ఇస్తారు. కాబట్టి మీకు ఎవరికైనా మామిడి మొక్కలు కావాలంటే కేవలం ఒక పాణ్యం మాత్రమేనండి, తీసుకోండి.
జాయింట్ చేస్తాం.
వేరే చెట్టు తీసుకొని కట్ చేయండి అన్నట్టు.
ఆ, అన్నా?
ఈ చెట్టు.
ఇప్పుడు నువ్వు అది ఇరగ ఇరిచేటప్పుడు కానీ చూపిదండి, మలుకుంటుంది, ఆకులు ఉంటాయి కదా, ఆకులు ఆకులు ఇరుచుకోకుండా నువ్వు ఇరిచేది కానీ చూపి.
ఆకులు చూపించండి. అట్లనా? సరే సరే. ఆ, సర్లే, అది ఒకటి అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ దానికి చూపిద్దాం.
కట్టమంటావా?
ఆ, ఇగో దీనికి సగం చర్మం, దీనికి సగం చర్మం తీయాలి.
దానికి అట్లా తో- బొర్ర ఉంది ఏమన్నా?
దీనికి సగం చర్మం
బొర్ర ఉంది దీనికి.
ఏం కాదు.
ఏం కదా?
పురికోస రెండు సమానంగా కట్టిన తర్వాత, రెండు సమానంగా తీసిన తర్వాత జాయింట్.
ఇప్పుడు ఇట్లా వర్షాకాలం టైంలో కానీ ఏదన్నా వాతావరణం చల్లబడ్డ టైంలో కడితే ఏమి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏం
నవీన్
సరే, ఇది వర్షం పడేటప్పుడు కట్టము, వర్షము లేని రోజే కట్టాల, ఎండ బాగున్నప్పుడు కట్టాల.
రావా? ఎండ బాగుండాలి. ఈ ఎయిర్ ఇట్లా బయట నుంచి వచ్చినప్పుడు అదేం కదా, మీరు కవర్ చుట్టడం లేదు కదా, పెండ చుడతారు.
ఆహా, ఏం కాదు సార్. ఇది దీనికి పెండ చుట్టేస్తాం సార్. ఇది పెండ పెండ మనకి ये ये ऊपर का निकाल डालना, ये बीज बैग में डाले सो इसको साफ करको ये ढाली को अप्रोच करना।
కవర్ బదులు మీరు పెండ చుడతారు.
अप्रोच करने के बाद उसको उसका आधा आधा निकालना, इसको आधा निकालना, दो समान होना। उसके बाद पुरकोसा भरना।
कितने दिन तक
तीन महीने तीन महीने तक जॉइंट होना।
कोई डिसीज ऐसा आता क्या?
क्या
रोगालू
हाँ क्या भी नहीं, हमें मोनोकोटोफास साफ दवा स्प्रे करते,
మనం
मोनोकोटोफास साफ दो स्प्रे करते। अरे ऐसा आधा आधा चिल्लाल को आधा आधा निकल जाता, इसको आधा इसको आधा करेक्ट मेन उसको बेस इसको बेस करेक्ट देख लेते, देख लेकर जॉइंट करते।
कुछ लोग बोलते दस पंद्रह दिन का दिन के बाद दे देते हम आ जाओ बोलते हैं। आप बोला तीन महीने, ऐसा कैसे?
सर ये जॉइंट के बाद कंपलसरी हंड्रेड डेज है ना, हंड्रेड डेज है तो ये कटिंग करके बाद दस रोज शेड में डालना, दस रोज शेड में डाल के बाद दे डालना रहता हमको।
हंड्रेड डेज हाँ कटिंग करते हैं हमको।
यहाँ को कटिंग करके डिवाइड हो जाता, वो जॉइंट फुल होता है, पंद्रह बीस रोज को नहीं होता, दो महीने में नहीं होता, तीन महीने पूरा होना
हंड्रेड डेज है तो ये जॉइंट होता है, दो मिला को जॉइंट होता है। हंड्रेड डेज खत्म होना।
तीन महीने के बाद ही।
बाद यहाँ कट करके शेड में रखते
हम्म
जब तक नहीं होता। इसी को जरा गोबर लगाते हैं, ये बंदे के बाद फिर गोबर लगाना इसको,
वो गोबर लगे तो जॉइंट होने का तीन महीने को।
हम्म।
ऐसा गोबर लगाना,
वो हेड़ा बोलने का बतका था, वो दो मिला को हेड़ा बोलने का बतका था वो।
वो जॉइंट में को गोबर जाता, बारिश पड़ेंगे हमें न्यू पड़ेंगे उसमें पानी नहीं जाता।
మా కొద్దిసేపు ఉన్నా మా పేడ మరీ పోతుంది.
ఉండండి సార్ తీస్తున్నాడు, దానికి మళ్ళీ పట్టేటప్పుడు మళ్ళీ తీద్దాం.
మీకు లైసెన్స్ ఉందన్నా?
ఉంది.
Certified nurse.
ఎన్ఆర్జీఎస్కి ఏమైనా సప్లై చేసినారా మీరు?
हाँ, वो ऐसा आते नहीं सर हमारे कने को। डायरेक्ट रायता चाको एनआरसी वाले स्कीम दिए तो रायता आको हमारे कने लेके जाती है।
అలా బ్యాగ్ తీసుకో. అది అది కాదు, అది అంతవరకు పోతుంది. కవర్ని చీల్చుకొని కూడా రోడ్ కిందికి పోతుంది.
అవి మొలక ఆడ పోతాయి సార్, మేము పీకుతాం ఆడ.
ఇప్పుడు ఇంకోటి సార్,
ఆల్రెడీ అవి పోయినాయి సార్ అవి.
ఇది ట్యాప్ రూట్ టైప్లో వస్తుంది. ఇది నుంచి ఎక్స్పాండ్ అయినాయి మనకి ఇప్పుడు సీన్.
ఇది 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 మొత్తము ఇది వేరే సబ్.
మెయిన్ ఒకటి ఉంటుంది సార్, మెయిన్ నుంచి ఎక్స్పెక్ట్ అయ్యేది.